Blood test and E E G రిపోర్ట్స్లో ఏమొచ్చిందో నెక్స్ట్ షార్ట్లో చెప్తానన్నాను కదా. ఈఈజీ రిపోర్ట్ అయితే అబ్నార్మల్గా వచ్చింది. అండ్ బ్లడ్ టెస్టుల్లో టైఫాయిడ్ పాజిటివ్ వచ్చింది.
బ్లడ్ సో
బ్లడ్లో ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల ఏమైనా హెడేక్ వస్తూ ఉండొచ్చు అని చెప్పారు. దానివల్లే ఈఈజీ రిపోర్ట్ అలా ఉండి ఉండొచ్చు అని చెప్పారు. మేము వెళ్ళిన మెయిన్ పర్పసే హెడేక్కి చూపించుకుందామని, కానీ దాని గురించి అయితే మాకు ఏమీ క్లారిటీ ఇవ్వలేదు. బిల్ వచ్చేసరికి six thousand six fifty rupees అయింది. కానీ మేము వెళ్ళిన పర్పస్ అయితే దానికి ఆన్సర్ అయితే మాకు దొరకలేదు. మెడిసిన్ కూడా చాలా ఎక్కువగా రాశారు. అట్లీస్ట్ బయటికి రాసిమ్మన్నా కూడా ఇవ్వలేదు. మొత్తం కమర్షియల్ హాస్పిటల్ అదైతే. నేనైతే దాన్ని అసలు రికమెండ్ చేయను. అడ్మిట్ అవ్వమన్నారు కానీ మేము అడ్మిట్ అవ్వకుండా ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసి నేను రెగ్యులర్గా చూపించుకునే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే టైఫాయిడ్కి కోర్స్ రాసింది. నాకు delivery టైంలో కూడా ఈ క్యానల్తో ఇబ్బంది అవ్వలేదు. ఇక్కడైతే ఎంత ఇబ్బంది అయింది అంటే మీరే చూడండి నా బాధ.
ఏంది అయిపోయేది? నేను కదిలిచ్చినప్పుడల్లా నువ్వు.
సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, గొరుతో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకోవడం అంటే Delivery తర్వాత దేనికైనా సరే ఏడవకుండా ఉండడమే మంచిది.
అంటే. ఇదే.
లేకపోతే ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంతకీ మీరేమంటారో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.